హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా, మీరంతా బాగుండాలా అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ ఒంటరిగా ఇలాగ కష్టపడేది, ఇలాగ చేసేది, అందరికీ దూరం ఉండి, బిడ్డలకు దూరం ఉండి, ప్రతి ఒక్క విషయంలోనూ మనసు సంపుకొని చేస్తున్నది ఇంత దూరం ఉండేది ఒంటరిగా ఎందుకో తెలుసా? ఒక్క బిడ్డల బాధ్యత కోసమే. మనము బాగుండాలా, మన సరదాలు తీర్చుకోవాలా, మనం అలాంటి డ్రెస్సులు వేసుకోవాలా, ఇలాంటి డ్రెస్సులు వేసుకోవాలా అనే దానికైతే ఇంత దేశము 7 సముద్రాలు దాటుకొని ఇంత దేశం అయితే రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన సరదాలు ఎక్కడున్నా మన సరదాలు చేసుకోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్పానని అందరూ అనుకోవచ్చు. ఎందుకంటే వేరే వాళ్ళు కామెంట్ పెట్టారు కదా, ఎప్పుడు ఆ డ్రెస్ ఒక్కటే వేసుకుంటావు, ఆ నల్లది ఒకటి దిగేసుకుంటావు, తల మీద గుడ్డ వేసుకుంటావు, ఎప్పుడు ఒకే డ్రెస్తోనే నువ్వు వీడియోలు చేస్తావు, నీ వీడియోలు ఎవరు చూస్తారనని. చూసిన కాటికి చాలా అక్క, మీరు అన్నో అక్కో నాకైతే తెలియదు కానీ, బ్రదరో సిస్టరో నాకు తెలియదు కానీ, నా మనస్తృప్తి కోసము చూసిన కాటికి చాలు, అది నాకు అదే చాలా సంతోషము. ఎందుకంటే నా పద్ధతి మాత్రం నేను పాటించాలా ఖచ్చితంగా. నేను ఒక్కరి కోసం అయితే కువైట్కి రాలేదు, ఒక్కరి కోసం అయితే నేను బతకట్లే. నా ఇష్టం కోసము, నా సంతోషం కోసము, నా ఫ్యామిలీ కోసము, నా పిల్లల కోసం అయితేనే నేను ఇంత దేశం వస్తున్నా, ఇంత దేశంలో కష్టపడుతున్నా. నలుగురి కోసము కాదు, 10 మంది కోసము అసలు కాదండి. నాకు ఉన్ని కాటికే ఇదే డ్రెస్తోనే, ఇదే తల మీద గుడ్డతోనే నేను వీడియోలు చేస్తాను. ఎందుకంటే నాకు ఉన్న దాంట్లో తృప్తి పడడం నాకు చాలా సంతోషం అన్నమాట. నేను డ్రెస్సులు వేసుకొని అలాగ తిరిగేసేలా ఇలాగ తిరిగేసేలా ఆయన అనుకుంటే నేను ఏ రకంగా అయినా తిరగచ్చు. ఎందుకంటే ఈడ మనకు ఒక పెద్దలా, ఒక చిన్నలా, ఒక బిడ్డలా, ఒక పాపలా, ఒక అయినోళ్ళలా, ఒక పీనోళ్ళలా, మనము తిన్నా తినకపోయినా, పస్తులు పడుకున్నా, మనం బిర్యానీ తిని పడుకున్నా, ఈరోజు బిర్యానీ తింటంటే ఏం నువ్వు బిర్యానీ తింటాండావు అని అడిగేవాళ్ళులా, ఈరోజు పస్తు పడుకుంటే ఏం నువ్వు పస్తు పడుకున్నావు అని అడిగేవాళ్ళులా.
నా ఇష్టం, నేను ఎలాగైనా ఉండొచ్చు. అయినా నాకెందుకంటే నేను 7 సముద్రాలు దాటుకొని ఎందుకు వచ్చాను? ఓన్లీ నా పిల్లల కోసం మాత్రం వచ్చా, నా ఫ్యామిలీ కోసం వచ్చా. నా పరిస్థితి ఏంటో నాకు తెలుస్తుంది, పైన దేవుడికైతే తెలుస్తుంది, 10 మందికి అయితే తెలీదు. ఒక్క మీ ఓపెనింగ్ మాత్రము మీ 10 మంది కోసము నా పద్ధతులు నేను మార్చుకోలేనండి. ప్లీజ్, తప్పుగానంటే మిమ్మల్ని కించపరిచి మాట్లాడిందంటే సారీ అందరికీ. కామెంట్ పెట్టిన వాళ్ళకి అందరికీ, కామెంట్ పెట్టే వాళ్ళకి అందరికీ సారీ అండి. నేనైతే ఎవరిని కించపరిచి మాట్లాడాలా, తప్పుగా మాట్లాడాలా. నాకున్న దాంట్లోనే తృప్తి పడుతున్నా నేను, చాలు. దేవుడు నాకు ఇచ్చిన దాంట్లోనే నాకు కష్టపడే శక్తి ఏమని నేను ఎప్పుడూ దేవుణ్ణి కోరుకుంటా. నాకు ఆస్తులు అంతస్తులు ఈ నెలలో ఇంత జీతం వచ్చేలా, రేపు నెలలో అంత జీతం వచ్చేసేలా, వాళ్ళని కిందికి దొక్కేసేలా, నేను పైన ఉండాలా అనే ఉద్దేశం అయితే నాకు అస్సలు ఉండదు. నేను దేవుణ్ణి ఏం కోరుకుంటా, నాకు కష్టపడే శక్తి దేవుడా. ఎందుకంటే నేను కష్టపడేదానికి సిద్ధంగా ఉండా, కష్టపడుకుంటాను, అది అందరికీ తెలిసిన విషయమే. ఎప్పటికైనా కానీ మనం వచ్చిండేది ఇంత దేశం కష్టపడుకోను అనమాట. ఎవరిమైనా కానీ కష్టం చేస్తేనే ఎప్పటికైనా కానీ మనం ముందుకు వస్తాము, బాగుపడతాము. కానీ మనకు కష్టం లేనిదే ఎవరము, మనం ఫస్ట్ కష్టపడాలా, దాని తర్వాత దేవుడు మనకనేది ఏదో ఒక ఫలితం ఉంటుంది. మనం ఇంట్లో కూర్చొని మనకన్నీ రావాలంటే రావు కదా. అందుకనే నేను ఆ బ్యాడ్ కామెంట్ మాత్రమే, బ్యాడ్ కామెంట్ అన్నాను కానీ సారీ అని అనను. అక్క అయితే అక్కో అన్నో నాకు తెలీదు, మంచిగానే పెట్టినారు. అదే డ్రెస్ మీద అదే ఒక్క బురకా మీద వీడియోలు చేస్తావే, నీ వీడియోలు ఎవరు చూస్తారని అక్క నువ్వు చూడకంటే కానీ పోనీలే, చూసిన వాళ్ళ కాటికి చాలు. సరేనా అక్క, తప్పుగా అనుకోవద్దు, నిన్ను కించపరిచి అయితే కాదు వీడియో పెట్టేది, వీడియో చేసేది, నీకు చెప్పుదామని అని నేనైతే వీడియో చేస్తున్నా. సారీ అక్క, ఏమనుకోవద్దు, ఇందులో తప్పుంటే ఒకవేళ ఇది తప్పురా, నీ మంచి కోరి మేము చెప్పాము అని నేను చెప్పు, లేదు ఇది మంచి ఉంటే సరేలేరా అని నేను చెప్పు. అది ఒక్క చిన్న కామెంట్ అయితే చేయక్క తప్పనిసరి. దీంట్లో తప్పో అప్పో ఉంటే సారీ అందరికీ, అందరికి పదే పదే సారీ చెప్తున్నా. ఎందుకంటే నా పద్ధతులు నేను పాటించాలా, యాడున్నా నా పిల్లోళ్ళు నా ఎంత అయినారు, నేనైతే అవి మర్చిపోలేనండి. అట్లని చెప్పేసి వీడియో చేస్తున్నా. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకొని గంట డన్ అని కొట్టేసేయండి ప్లీజ్. Bye bye.